అవకాశం ఇచ్చిన అన్నయ్యకు, కూడి వచ్చిన సంఘంకి, దైవ సేవకులు మమ్మల్ని ప్రేమించి ఎంతమంది అయితే వచ్చి ఉన్నారో వారందరికీ పూర్తిగా వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం ఏంటి అంటే, ఒకప్పుడు నా స్థితి వెలివేయబడ్డ స్థితి, త్రోసివేయబడ్డ నా స్థితి. ఎందుకంటే ఎవరు గుర్తించలేని నా పరిస్థితి, నా పేరేంటి, నేనేంటి, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కాని పరిస్థితిలో నేను ఉన్నప్పుడు ప్రభువును నేను తెలుసుకున్నాను. పెళ్ళైనాక 10 సంవత్సరాల వరకు నాకు పిల్లలు లేరని చాలా వేదన పడ్డాము. కానీ ప్రభువుని తెలుసుకోవడానికి మేము ముందుకు రాలేకపోయినాం. ఎందుకంటే చాలా విగ్రహాలను పూజించినాం. అలాగే మేము ఫస్ట్ హైందవ కుటుంబం నుండి ప్రభువుని తెలుసుకున్నాం. మా అమ్మ వాళ్ళు, మా అందరూ కూడా దేవుణ్ణి ఎరగని వారు, విగ్రహాలను పూజించుకుంటూ మా ఇష్టానుసారమైన జీవితాలు మేము జీవించుకున్న పరిస్థితులు గుండా మేము వెళుతున్నప్పుడు మా ఇంట్లో మొట్టమొదటిగా మా పెద్దక్క దేవుణ్ణి అంగీకరించింది, ప్రభువుని తెలుసుకుంది. తన ద్వారా మొట్టమొదటి సువార్త నాకు అందించబడ్డది. ఎన్నో శ్రమలు గుండా నేను వెళ్ళినప్పుడు, అనారోగ్య పరిస్థితులు వెళ్ళినప్పుడు, నేను చాలా వేదన పడుతున్నప్పుడు మా అక్క, పెద్దక్క పేరు రేణుక, తను నాకు దేవుణ్ణి పరిచయం చేసింది. చేసిన తర్వాత నేను దేవుని సన్నిధికి రావడం జరిగింది. అయినా కూడా కొన్ని సంవత్సరాలకి నాకు అనారోగ్య పరిస్థితులు, కుటుంబ సమస్యలు, నేను పోరాడుతున్నప్పుడు ఏంటంటే దేవుని తెలుసుకున్న సువార్త మొట్టమొదటిగా, కానీ ఎక్కడికి వెళ్ళాలి, సంఘం అంటే ఏంది, ఏ సేవకుడు అంటే ఎలా ఉంటారు, ప్రార్థన అంటే ఏంది, అది ఏది కూడా నాకు తెలియదు. కానీ ప్రభును నిజ దేవుడు తనే అని అంగీకరించాలి. అసలు నా సమస్యల పరిష్కారం నేను ఎక్కడ పొందుకోగలుగుతా, నాకు ఏ మనుషుల నుండి ఎక్కడి నుండి నాకు సమస్యలు పరిష్కారం అవుతుంది, నా కన్నీళ్ళు, నా వేదనకు, నా యొక్క దుఃఖానికి ఎక్కడ పరిష్కారం దొరుకుతుందని నేను బాధపడ్డప్పుడు మరి అన్నయ్య ద్వారా, మా సేవకుడు భాస్కర్ అన్నయ్య ద్వారా నేను చర్చికి రావడం జరిగింది. అయితే అన్నయ్య నన్ను వాక్యంలో బలపరుస్తూ, అందరూ నన్ను త్రోసివేసారు, ఎవరు కూడా నన్ను అంగీకరించకుండా నా యొక్క లేమి స్థితిని బట్టి, అంటే నేను పిల్లలు లేరనే ఒక గొడ్రాలు నేను నిందను నేను మోసిన. ఎందుకంటే ఎవరు ఎక్కడికి నన్ను రానిలే, అన్యులలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో మీ అందరికి తెలిసి ఉంటుంది. అలాగే నేను గొడ్రాలు నిందను మోస్తూ తిరుగుతున్నప్పుడు ఏంటంటే అన్న నన్ను వాక్యం ద్వారా బలపరుస్తూ, అమ్మ వాళ్ళు అన్న ఎవ్వరు నాకు తోడుగా లేరు, అందరూ నన్ను చేయవిడిచారు. ఎందుకంటే నన్ను ఆదరించేవారు, బలపరిచేవారు ఎవ్వరు లేకుండా పోయినప్పుడు మరి అన్నయ్య ద్వారా నేను ఎంతో బలము పొందుకున్న. వాక్యం నన్ను బలపరుస్తూ, నేనున్నారా నీకోసం, నేను ప్రేయర్ చేస్తా అని నన్ను ముందుకు నడిపించుకుంటూ వాక్యంలో బలపరిచి నన్ను నా కోసము కేవలం 40 దినములు ఉపవాసం ఉండి నేను ఏవైతే పూజించానో ఏవో నిజమైన దేవుడు అని నేను వాటిని అంగీకరించి ఉన్నాను. అవే నాకు ఒక జీవితంలో నేను సంతోషాన్ని అనుభవించకుండా, నేను పిల్లలు కలగకుండా, నాకు పిల్లలు కలగకుండా అవి అడ్డు వచ్చినాయని నాకు అర్థమైనప్పుడు అన్న 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఏంటంటే గొప్ప విడుదల దేవుడు నాకు అనుగ్రహించిండు. నాకు విగ్రహాల ప్రభావం నుండి నేను తొలగించబడ్డా. దేవుడు నాకు ఒక కుమార్తెనిచ్చిండు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా నాకు పిల్లలు కారు అని చెప్పారు. అయినా నేను ముందుకు అన్నయ్య ద్వారా, అన్నయ్య మాటల ద్వారా నేను ముందుకు నడిపించబడ్డా. నాకు ఒక కుమార్తెను దేవుడు ఇచ్చి నాలో ఉన్న గొడ్డుతనాన్ని దేవుడు తొలగించిండు. అలాగే మళ్ళీ 10 ఇయర్స్ వరకు నాకు మళ్ళా సేమ్ ఏంటంటే ఒక కుమార్తెనైతే దేవుడు ఇచ్చిండు. దేవుడు నాకు ఒక వాగ్దానం చేసిండు, నీకు కుమారుని నేను ఇస్తా అన్నాడు. కానీ నాకు కుమార్తె పుట్టింది. నేను మళ్ళీ అనారోగ్య పరిస్థితులు గుండా వెళ్ళిన. అట్లాంటి సమయంలో 10 ఇయర్స్ అయింది. మళ్ళీ నేను గర్భసంచితో బాధపడ్డా. గర్భసంచిలో 5 గడ్డలు నాకు అయినాయి. 2 సంవత్సరాలు భయంకరమైన నొప్పితో నేను వేదన పడ్డా. అసలు కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి. అట్లాంటి 2 సంవత్సరాలు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా నాకు దేవుడు ఎక్కడ ఏ హాస్పిటల్ కూడా నాకు మంచి జరగలేదు. ఎట్లా నేను బాధపడ్డప్పుడు మళ్ళీ మా పెద్దక్క నన్ను సిద్దిపేట తీసుకెళ్ళింది. చెల్లి ఒక్కసారి ఇక్కడికి రా, నువ్వు ఇక్కడికి వస్తే నేను దేవుడు స్వస్థపరుస్తాడు, విశ్వాసం ఉంచు, అలాగే శరీరానికి చికిత్స కూడా అవసరం కదా అని నన్ను సిద్దిపేట తీసుకెళ్ళింది. తీసుకెళ్ళినప్పుడు స్కానింగ్ చేసినప్పుడు 5 గడ్డలు ఉన్నాయమ్మా, అవి తొలగిపోవడం అనేది చాలా కష్టం, కానీ నీకు ఆపరేషన్ చేయాలంటే ఏజ్ చిన్నది కాబట్టి నువ్వు తట్టుకోలేవు, ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నారు. కానీ ఆ నొప్పి అనేది నేను భరించలేకపోయినా ఎట్లయినా పర్లేదు, నేను అసలు బ్రతుకుంటే చాలు, నాకు ఈ నొప్పితో భరించలేదు, నాకు గర్భసంచి తీసేయండి అని చెప్పినప్పుడు అంటే సరే అమ్మ చేస్తానని నాకు అన్ని సిద్ధపరిచిండు. సిద్ధపరిచిన తర్వాత ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేసేసరికి బ్లడ్ చాలా తక్కువ ఉన్నది. అమ్మ మరి బ్లడ్ టెస్ట్ చేయడానికి నీకు గర్భసంచి ఆపరేషన్ చేయడానికి బ్లడ్ చాలా తక్కువ ఉన్నది కాబట్టి మరి ఒక నెల మాత్రం నువ్వు కోర్సు వాడాలి, నీకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పింది. సరే మేడం వాడతానని నేను ఒక నెల మెడిసిన్ వాడిన. కానీ ప్రార్థన చేస్తున్నాం, అన్నయ్య దగ్గరకు వచ్చినాం మళ్ళీ, అన్న మరి నా పరిస్థితి ఇలా ఉంది, మరి దేవుని నామానికి అవమానం జరగద్దు అన్నయ్య, మరి నా గర్భసంచి అనేది తీసివేయబడద్దు, ఎందుకంటే ఎన్నో అన్ని జరుగుతున్నాయి, మళ్ళీ కూడా సేమ్ పరిస్థితి నేను ఎదుర్కొంటున్నాను, ఎందుకు నాకు మళ్ళీ ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఆశీర్వదించబడిన నేను మళ్ళీ తిరిగి మళ్ళీ నేను ఎందుకు వెనుక వెళ్ళిపోయినా, నాకు ఎందుకు ఈ సమస్య వచ్చిందని నేను అన్నయ్య దగ్గర మళ్ళీ నేను విచారణ చేసినప్పుడు అన్నయ్య అన్నాడు, ఏం ప్రాబ్లం ఉన్నా దేవుడు తీసివేస్తారా, గొప్ప దేవుడు మన తోడు ఉండగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు ప్రార్థన చేసుకో, 11 డేస్ ఫాస్టింగ్ ఉంటూ, నేను కూడా ఫాస్టింగ్ ఉంటా, సంఘంలో ఫాస్టింగ్ ఉందాం, దేవుడు నేను స్వస్థపరుస్తాడు, దేవుడు నేను గర్భఫలం ఇస్తానంటున్నాడు మళ్ళీ అని అన్నయ్య నాకు చెప్పిండు. కానీ నేను అసలు ఫాస్టింగ్ ఉండడానికి కూడా నాకు అంత ఓపిక లేకుండే, ఎందుకంటే బాగా బలహీనురాలు అయిపోయినా, బ్లడ్ లేదు, తిందామంటే అసలు తినడానికి కూడా నాకు అది లేకుండే. అట్లన్నప్పుడు ఏంటి ప్రభు నా పరిస్థితి, నేను ఉపవాసం ఉండలేకపోతున్నా అన్నప్పుడు సంఘంలో నుండి మన మధ్యలో అక్క ఉంది, నేను అక్క పేరు చెప్పలేను కానీ అక్క నా పరిస్థితి ఇట్లా ఉన్నది అన్నప్పుడు అక్క నా కోసం ప్రార్థన చేసింది. నేను నా కోసం దేవుడు ప్రేరేపిస్తున్నాడా, నీ కుటుంబం కోసం ప్రార్థన చేయమని, నేను ఫాస్టింగ్ ఉండి నీ కోసం ప్రార్థన చేస్తానని అక్క నా కోసం ప్రార్థన చేసింది. అదేవిధంగా మన మధ్యలో ఇంకొక అమ్మ కూడా ఉన్నది. ఆ అమ్మ కూడా ప్రతి దినము కాన్ఫరెన్స్ కాల్లో ప్రార్థన చేసింది. అమ్మ, నాకు ఇట్లా పరిస్థితి ఉంది, నా గర్భసంచి తీసేస్తున్నారు అని అంటే, బిడ్డ నువ్వేం బాధపడకు, నీకు గర్భసంచి తీసేయడం కాదు, దేవుడు నీ కుమారుని ఇస్తాడు అని ప్రతి దినము నా కోసం ప్రార్థన చేసింది అమ్మ. అమ్మను బట్టి దేవుని స్తుతిస్తున్నాను, నన్ను బట్టి కూడా స్తుతిస్తున్నాను. అలాగే నా సంఘము ఈ దినము ఇంత సంతోషంగా నేను ఇక్కడ నిలబడి దేవుని స్తుతిస్తున్నాము, మీరు అందరూ వచ్చినారంటే నా సేవకుల యొక్క ప్రార్థన, సంఘము నాకు సపోర్ట్ ఉన్నారు. తల్లిదండ్రులు నాకు దూరం ఉన్నా కూడా నా కష్టాలు, నా నష్టాలు నాకు ప్రార్థన సపోర్ట్ వాళ్ళు అందించారు. ఏ దినము కూడా నన్ను డిసప్పాయింట్ చేయకుండా ప్రతిరోజు నా కోసం ప్రార్థన చేస్తూ, నా క్షేమాలు, నా బాగోగులు అడుగుతూ, నా పక్షంలో వారు ప్రార్థన చేశారు. దాన్ని బట్టి సంఘం అందరికీ మా కుటుంబ పక్షంలో కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఫాస్టింగ్ చేయలేకపోయినా అక్క చేసింది, సంఘం అంతా కూడా ప్రార్థించిండ్రు. నెక్స్ట్ డే నాకు గర్భసంచి ఆపరేషన్ చేస్తారు అనే దాంట్లో మళ్ళీ ఒక 1 మంత్ నేను మెడిసిన్ వాడి హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ స్కానింగ్ చేసి, స్కానింగ్ చేసినప్పుడు ఏంటంటే అద్భుతంగా దేవుడు స్వస్థపరిచిండు. నీ గర్భంలో ఒక గడ్డ కూడా లేదమ్మా, నీ గర్భసంచి తీసేయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. దాన్ని బట్టి దేవునికి స్తుతిస్తున్నాను. అలాగే దేవుడు గొప్ప రీతిగా, అసలు అద్భుత రీతిగా నాకు నేను అనుకున్న విధంగా నాకు కుమారుని ఇచ్చిండు, వాగ్దాన కుమారుణ్ణి. నేను 7 మంత్స్లో ఉండి ప్రార్థించినప్పుడు కూడా, ప్రభా, మరి నాకు కుమారుడు కావాలి, నువ్వు వాగ్దానం చేసినావు, మరి నాకు కుమారుడు ఇవ్వాలని అంటే ప్రభు మాట్లాడిండు, నీకు ప్రవక్త నేను ఇవ్వబోతున్నాను, తను కుమారుడే పుడతాడు, ప్రవక్త నేను ఇస్తాను నీకు అని దేవుడు మాట్లాడాడు. పేరుతో సహా నాకు బయలుపరిచిండు. ఏ విధంగా అయితే తను ఉంటాడో అదే విధంగా నాకు ఏ విధంగా దేవుడు చూపించిండో అదే విధంగా నా కుమారుడు నాకు వచ్చిండు నా చేతికి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు ఎంతమంది అయితే నన్ను త్రోసివేసిరో, ఎంతమంది అయితే నన్ను నిందించిరో, నువ్వు గొడ్రాలు, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు ఎందుకు పనికిరావన్న వారే ఈ రోజు నా పిల్లల్ని, నన్ను, నా కుటుంబాన్ని చూసి నువ్వు అదృష్టవంతురాలి, దేవుడు నిన్ను ఆశీర్వదించిండని మాట్లాడుతున్నారు. ఇదంతా దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక అని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. Ita sanggam no, sanggam ante.